నమస్తే. ఆంధ్రాలో చంద్రబాబు గారు ఎప్పుడు సీఎం అయినా సరే వర్షాలు పడవని చెప్పి ప్రతి ఒక్క రైతన్నకు తెలుసు. కానీ ఇప్పుడు కూటమి పార్టీ అంటే ముగ్గురు పొత్తులు ఉన్నారు కాబట్టి ఆంధ్రాలో విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. జస్ట్ ఒక రీసెంట్గా ఒక 1 మంత్ నుంచి డే బై డే వర్షాలు పడటం మన రాష్ట్రంలో చూసాం. కానీ ఇప్పుడు ఒక 3 డేస్ నుంచి విపరీతంగా ఈ మోతా తుఫాన్ దెబ్బకి అన్ని జిల్లాల్లో భారీగా వర్షాలు పడ్డాయి. కానీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆ తర్వాత లోకేష్ గారు, హోంమంత్రి అనిత గారు ఈ తుఫాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, పేద ప్రజల్ని ఎలా మనం రక్షించాలి, పేద ప్రజలకి ఎలా మనం ఆదుకోవాలని చెప్పి ఈ నలుగురు కొన్ని ప్రయత్నాలు చేసి ఈరోజు ప్రజల్లో ఫెయిల్ అయిపోయారు అని చెప్పుకోవచ్చు. సో ఫెయిల్ అయిపోయారు అని చెప్పుకున్న తరుణంలో కూటమి పార్టీ చేసేది కొద్దిగా, చెప్పుకునేది ఎక్కువ. కానీ ఈ కూటమి పార్టీకి పూర్తి స్థాయిలో భజన చేసే కొంతమంది ఉంటారు. వాళ్ళ గురించి మీకు ఒకసారి చెప్తాను. మరి ముఖ్యంగా చంద్రబాబు గారు ఈ తుఫాన్ని చాలా వేగంగా, చాకచక్యంగా, తెలివిగా కంట్రోల్ చేశాడని చెప్పి సొంత వాళ్ళ ఛానల్స్ చెప్పుకొని రావడం జరుగుతుంది. అతని పేరే మహాన్యూస్ వంశీ గారు. ఒకసారి అతని మాటలు వినండి, ఏం చెబుతాడు.
పట్టుకొని వెనక్కి తిప్పి కుదరలేదు కానీ కుదిరితే పోయి ఆ మోందా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు. కుదరలా, కుదరలేదంటే అది ఇంకా అంటే జనరల్ గా అలా పని చేసేటువంటి
ఆయన నిద్రపోడు, వేరే వాళ్ళు నిద్రపోడు.
అది కుదరలేదట.
ఆయన నిద్రపోడు, అవతల నిద్రపడినాడు. సో నేను అడుగుతున్నా, ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు హుదూద్ తుఫాన్ ఒకటి వచ్చింది. వైజాగ్ మొత్తం పూర్తి స్థాయిలో కొట్టుకుపోయింది. వైజాగ్లో ఉన్న ఎయిర్పోర్ట్ మట్టుకి పై టాపులు కూడా మొత్తం ఎగిరిపోయినాయి. మరి ఆ రోజు చంద్రబాబు గారు ఎందుకు ఇప్పుడు తిప్పిన మోతా తుఫాన్ని తిప్పినట్టు ఆ రోజు హుదూద్ తుఫాన్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోయాడు, ఎందుకు తిప్పలేకపోయాడు? ఆ రోజు ఈ మహాన్యూస్ వంశీ గారు ఎక్కడున్నారు? మొన్న తెలంగాణలో మహాన్యూస్ వంశీ గారు ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీకి భజన చేసుకుంటూ ఈ బీఆర్ఎస్ పార్టీని చాలా నీచంగా కించపరిచి వల్గర్ కంటెంట్ ఇచ్చుకుంటూ వస్తుంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మహాను వంశీ గారిని రెండు చెవులు పట్టుగా మెలిదిప్పి తల కిందకి కాలు పైకి పెట్టి ఈయన్ని గెంగరాలు తిప్పడం జరిగింది. సో ఈరోజు మన ఆంధ్రాలో కూడా సీఎం చంద్రబాబు గారు మోతా తుఫాన్ని ఒక మన కారుకున్న స్టీరింగ్ ఉంటుంది కదా, ఆ స్టీరింగ్ పట్టుకుని రై రై అంటూ అటు ఇటు మెలికలు తిప్పుకుంటూ తిప్పాడు. తిప్పినప్పుడు ఏమైనా కంట్రోల్ అయిందా? ఏ మాత్రం కూడా కంట్రోల్ కల. రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా మోతా తుఫాను ప్రభావం అనేది చూపించింది. కొన్ని జిల్లాలు అయితే పూర్తి స్థాయిలో మునిగిపోయినాయి అని చెప్పుకోవడం కంటే మొత్తం ఎక్కడెక్కడ కొట్టుకోపోయినాయి. కొన్ని వేల మంది పేద ప్రజలు ఇళ్లలోంచి బయటకు వచ్చారు. వాళ్ళ ఇళ్ళకు మొత్తం నీటరే వాటర్ వెళ్ళిపోయినాయి. సో ఇప్పటికి కూడా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ మునిగిపోయిన పేద ప్రజలను ఆదుకొని వాళ్ళకి ఒకదిక్కడ కాకపోయినా ఒకదిక్కడైనా ప్రభుత్వ స్థలాలు కేటాయించి ఇప్పుడన్నా వాళ్ళు కట్టుకోవడానికి ఒక జాగ ఇవ్వండి. ఇంకా ఎప్పుడు వాళ్ళకి మీరు ఉండటానికి ఒక జాగిస్తారు?
కొన్ని లక్షల మంది ఈ తుఫాను తట్టుకోలేక రోడ్ల మీద పడిపోయారు. నేను అడుగుతున్నా, ఇదే అమరావతి ప్రాంతంలో ఎంత ఘోరాది ఘోరంగా వర్షాలు పడ్డాయి, వీళ్ళు కట్టిన బిల్డింగులు ఏ విధంగా మునిగిపోయి. ఇదే మహాన్యూస్ వంశీ గారిని ఒకసారి ఆంధ్ర వచ్చి మీ మహాన్యూస్ లోగో ప్రజల దగ్గర పెట్టండి. ఇక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఎంతమంది తుఫాను వల్ల నష్టపోయారో, ఎంతమంది ఆకలికి కేకలు పెడుతున్నారో ఈ మహాన్యూస్ వంశీ గారికి తెలిసిద్ది. ఎక్కడో స్టూడియోలో కూర్చొని ఒట్టిట్టి మాటలు చెప్పుకుంటా చేసేది కొద్దిగా పబ్లిసిటీ ఎక్కువ. మీ ఒట్టి మాటలు చెప్పినంత మాత్రాన మన ఆంధ్రాలో ఉన్న ప్రజలు తిక్కలోళ్ళ లేదా పిచ్చోళ్ళ మీరు చెప్పే మాటలు వింటా ఉండటానికి? ఎన్ని రోజులు మీరు ప్రజల్ని పుచ్చోళ్ళు చేసుకుంటూ వస్తారు? మొన్నటిదాకా TV5 మూర్తి నేను నాలాంటి జర్నలిస్టు దేశంలో దొరకడు, నేను సింగిల్ అని చెప్పుకుంటూ వచ్చాడు. చివరికి ఏమైంది TV5 మూర్తి? సో ఈరోజు కూడా ఈ మహాన్యూస్ చెప్పేది అదే, గొప్పలు చెప్పుకుంటూ వస్తుంది. కూటమి ప్రభుత్వం తప్పులు చేస్తున్నా కూడా దాన్ని కప్పెట్టుకుంటా గొప్పలు చెప్పుకుంటూ వస్తుంది. ఒకసారి ఆలోచించుకో మహాన్యూస్ వంశీ గారు, ఈ ప్రభుత్వం వచ్చినాక ఆంధ్ర రాష్ట్రం ఎంతవరకు డెవలప్ అయింది, గత ప్రభుత్వంలో ఎంత డెవలప్ అయింది ఆలోచించుకోండి. గత ప్రభుత్వంలో ఎన్ని లక్షల మందికి ఈ తుఫాన్లు వచ్చినా, ఇళ్లలో ఏ వర్షానికి నీళ్ళు ఇల్లు మునిగిపోయినా కూడా ఎంతమందికి డబ్బులు ఇచ్చి 3 పూట్ల ఫుడ్ పెట్టి నిత్యావసర సరుకులు ఇచ్చి గతంలో జగన్ గారు ఏ విధంగా ఆదుకున్నారో, ఈరోజు మీ ప్రభుత్వ అధికారులకు వచ్చినాక మీరు అధికారులు ఉన్నా కూడా పేద ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా? ఎన్ని లక్షల మందికి మీరు డబ్బులు పంచారు ఈరోజు? ఎన్ని లక్షల మందికి నిత్యావసర సరుకులు ఇచ్చారు? ఎంతమంది పేద ప్రజలకి 3 పూట్ల అన్నం పెట్టారు? ఎక్కడో జగన్ గారు కట్టిన బిల్డింగులు పంచాయతీల్లో ఈ పేద ప్రజలు మొత్తం దానిలో తోలేరు. ఆ రోజు ఈ సచివాలయం కోల్చాలని చూశారు. ఈ సచివాలయం మన రాష్ట్రంలో ఏ పంచాయతీలో ఎక్కడ ఏ నియోజకవర్గంలో కనిపించకుండా తారుమారు చేయాలని చూశారు. చివరికి ఈరోజు పేద ప్రజలకి ఈ సచివాలయాలే గతేని. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడైనా సరే మన రాష్ట్రంలో చాలా అంటే చాలా డేంజరస్గా ఉంటుంది. సో వీళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు చాలా అంటే చాలా ఇబ్బందులు పడతారు. వీళ్ళు తెలుసు మోతా తప్పని తెలుసు, తెలిసినా కూడా వీళ్ళు ఎక్కడెక్కడో మంచిగా ఏసీలు ఆన్ చేసుకుని లగ్జరీ లైఫ్లో అనుభవిస్తా జిల్లా కలెక్టర్ల మట్టికి పరుగులు పెట్టించారు. నిజంగా నేను మా ఛానల్ ద్వారా జిల్లా కలెక్టర్లకి, కలెక్టర్ కింద ఉన్న స్థాయి ప్రతి ఒక్క ఎంప్లాయీకి మా MPC MEDIA ద్వారా ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక VRA, VRO, MRO, ఆ పైన రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం A to Z ప్రభుత్వ ఉద్యోగస్తులు మొత్తం పరిగెత్తుకుంటూ వచ్చి ఈరోజు పేద ప్రజల దగ్గర రాత్రి పగళ్ళు ఈ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా తట్టుకొని నిలబడ్డాడు. ఎవరి మీద పిడుగులు పడితే తెలియదు, ఎవరి మీద ఉరుములు మెరుపులతో భయపడి ఎవరు చనిపోతారని చెప్పి భయం జనంలో ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ పేద ప్రజల దగ్గర ఉండి వాళ్ళకు ఒక భరోసా ఇచ్చారు.
అయినా సరే కొన్ని జిల్లాల మట్టుకి ఈ వర్షం ఎక్కువైపోయి పూర్తి స్థాయి నీళ్ళు ఇల్లు మొత్తం కొట్టుకుపోయినాయి. కానీ నేను అడుగుతున్నా, మీ మీడియా ఛానల్స్ మీరు అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారుగా, ఉన్నాయి కదా ఈనాడు, మహాన్యూస్, ఆంధ్రజ్యోతి, TV5, మీ లోగోలు తీసుకురండి. లోగోలు తీసుకొచ్చి ఆంధ్రాలో ఏ జిల్లాలైనా సరే ఎంత పాటి వర్షం పడింది, ఎన్ని లక్షల మంది ఈరోజు రోడ్ల మీద పడ్డారు, ఎన్ని లక్షల మంది అన్నానికి ఈరోజు ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని లక్షల మంది కూట ప్రభుత్వం 3,000, 5,000, 10,000 డబ్బులు చాదుకుంది, పెట్టండి. మీ లోగోలు పెట్టి పేద ప్రజల దగ్గర ఒక సర్వే చేయండి, ప్రజా స్పందన అని చెప్పి ఒక 10 నిమిషాలు వీడియో రిలీజ్ చేయండి. చేయలేరు, చెయ్యరు కూడా. ఎందుకంటే ఆడ తప్పు జరుగుతుంది, ఆడ అన్యాయం జరిగింది, పేద ప్రజలు ఈరోజు పూర్తి స్థాయిలో నష్టపోయారు. వాటిని మీరు చూపించరు, వాటిని కవరేజ్ చేయరు. పనికి మాలిన మీద, ఒట్టొట్టి మీద వేస్ట్గా టైం కేటాయించుకుని గంటలు గంటలు డెబిట్లు పెడతారు. రాష్ట్రంలో పేద ప్రజలకైనా లేదా ఓట్లేసి గెలిపించిన ప్రజలకైనా ఉపయోగపడేది ఏ ఒక్కడు కూడా మీరు డెబిట్ పెట్టరు. సో రాష్ట్రంలో ప్రజలారా గమనించండి, ఇకనన్నా కళ్ళు తెరిచి ఈ కూటమి ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో మీకు లాభం జరిగిందా నష్టం జరిగిందా తెలుసుకొని ఈసారి అసెంబ్లీ ఎన్నికలు వస్తే చాలా జాగ్రత్తగా మీ అమూల్యమైన ఓటును ఉపయోగించుకుని మీకు నచ్చిన పార్టీని ఎంచుకొని అధికారంలో తీసుకొస్తేనే ఆ పార్టీ మీకు మంచి రోజులు తీసుకొస్తుంది, ఆ పార్టీ వల్ల మీకు మంచి ఉపయోగం ఉంటుంది, ఆ పార్టీ అన్ని విధాలుగా పేద ప్రజలను ఆదుకుంటుంది. లేదంటే మటుకి ఈరోజు ఏ విధంగా అయితే కొన్ని లక్షల మంది ఆకలికి కేకలు పెట్టుకుంటారు, రోడ్ల మీద పరిగెత్తుకుంటూ వచ్చారో రేపు జరిగేది కూడా అదే. ఆలోచించుకోండి. 2014లో చంద్రబాబు గారు సీఎం అయ్యారు. ఇదే విధంగా ఎంతకంటే ఘోరమైన తుఫాను వచ్చింది. ఆ రోజు చంద్రబాబు గారు ఏ స్టీరింగ్ తిప్పాడు, ఆ రోజు చంద్రబాబు గారు ఏ తుఫాను ఆపాడు? అరిచి అడ్డం పెట్టి ఆపచ్చు కదా, ఎందుకు ఆపలేపాడు ఆ రోజు? అప్పుడు ఆపలేంది ఇప్పుడు ఎట్టా ఆపుతాడు? దయచేసి ఆలోచించండి. Thank you.